నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు విజయదశమి. మీ అందరికీ నా తరపున, మా టీం తరపున శుభాకాంక్షలు. ఈరోజు మార్కెట్ క్లోజ్ అంత డీటెయిల్స్ ఏంటి ఇవ్వడం అవసరం అవ్వదు. నిన్నటిగా two hundred twenty five points పెంచాడు. మల్హోత్రా సార్కి thanks చెప్పండి. మల్హోత్రా సార్ ఏం చేశారంటే లూజ్ మానిటరీ పాలసీ కంటిన్యూ అవుతుందని ఇండికేషన్ ఇచ్చారు. ఇంకా రేట్ కట్ చేస్తాం, ఇంకా ఇప్పుడు చేసినా కూడా ఇంకొద్దిగా రేట్ కట్ చేయడానికి ఛాన్స్ ఉంది, ఆశని పొంగిచ్చారు. బ్యాంక్కి చాలా లోన్ ఇవ్వగలం అలాగని చెప్పారు. ఎస్పెషలీ ఈ ఆటకి చాలా ఎక్కువ మందికి లోన్ ఇవ్వండి అలాగని చెప్పాడు. ఎవరైనా స్టాక్ కొంచెం ఉంచారంటే దానికి ఎగ్నెస్ట్గా వన్ వన్ క్రోర్ రూపీస్ వరకు లోన్ ఇవ్వగలం. ముందేమో ఇరవై ఐదు లక్షలే ఉంటుంది. దానివల్ల గుప్పని మార్కెట్ పెరిగిపోయింది. పాపం ఐపీఓ మంగాత ఆడడానికి ఆ మనుషులు లేరు. ఫైవ్ బిలియన్ డాలర్స్ మంగాత వస్తుంది క్వార్టర్లోనే. సో ఐపీఓ ఫైనాన్స్కి మనిషికి ఇరవై ఐదు లక్షలు ఆ మంగాత ఆడడానికి ఇవ్వనండి. కమాన్, ఆ మంగాత లెస్ ఆట బిగన్ ఈరోజు స్టాక్ మార్కెట్ అని చెప్పారు. వాళ్ళు మంగాత ఆడడానికి ఇవ్వడం వల్ల ఇవాళ మార్కెట్ ఏమో భయంకరంగా పెరిగింది. ఏడు వందల పాయింట్ బ్యాంక్ నిఫ్టీ పెరిగింది. మన టపాస్ లిస్టులో ఉన్న దాన్ని అన్నీ ఏమో one one and half percent మీద పెరిగింది. మనం కూడా హ్యాపీగా ఉన్నాం. కంప్యూటర్ ఇంజనీర్కి, ఎలక్ట్రిక్ ఇంజనీర్కి నమస్కారం చెప్తున్నాం. ఇది చాలా కాలం వరకు ఉండదు, మళ్ళీ మార్కెట్ నార్మల్గా వచ్చేస్తుంది. ఇది అవుతుంది నేను ఆర్బీఐ పాలసీ. ఇంకా రేట్ కట్ జరిగినా ఇంకా రూపాయి పడుతుంది. అన్అఫీషియల్లీ నైంటీ బ్యాంక్ పెట్టి అడిగారంటే బ్యాంక్ లోన్కి వెళ్ళి అడిగారు నైంటీ టూ వెళ్ళడానికి కూడా లైఫ్ ఉన్నది, ఛాన్సెస్ ఉంది. ఇది అవుతున్నది ఆర్బీఐ పాలసీ. ఇదిలోనేమో వేదాంతకు పాపం ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్కి ఏమో త్రీ టైమ్స్ ప్రజలేమో లోన్ ఇస్తామని చెప్పారు. ఆ విధంగా డాలర్కి ఇంట లోన్ ఇంట్రెస్ట్ ఇస్తారంటే ఎవరైనా ఇస్తారు. మొత్తం వేదాంత తలక అప్పు అప్పు సాల్వ్ అవ్వలేదు ఇంతవరకు. సెవెంటీ వన్ రూపీస్కి అప్పు తీసుకున్న రీప్లేస్ చేయడానికి నైంటీ రూపీస్లో అప్పు తీసుకున్నారు. అప్పు తీసుకున్న మ్యాటర్ ఏమో థర్టీ పర్సెంట్ పెరిగింది. అలాగన్నది తెలుసుకోవాలి మీరు. దాని తర్వాత మీరు చాలా మంచి న్యూస్ కూడా వచ్చాయి. కొన్ని వెల్తీ పీపుల్ లిస్ట్ వచ్చింది. దాంట్లో చాలా సర్ప్రైజెస్ కూడా ఉన్నాయి. అది మాట్లాడడానికి, గోల్డ్ గురించి మాట్లాడడానికి నాతోని మాతోని విష్ణు ఉన్నారు.
అందరికీ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. నమస్కారం సార్, మీకు నమస్కారం సార్.
నమస్కారం.
అన్ అన్లిస్ట్ వచ్చింది, దాంట్లోని అబాని, అందాని, అంబానీ, SRK షారుఖ్ ఖాన్ కూడా లోన్ వచ్చేది సార్. దాని గురించి అడుగుతాను సార్, దానికి ముందు పర్స్ కూడా నేను చూసుకోవాలి సార్. దాని తర్వాత నేను దాని గురించి వస్తాను సార్. ఫస్ట్ ఏమో మార్కెట్ అవుతున్నప్పటికేమో టూ హండ్రెడ్ పాయింట్స్ పాజిటివ్లో ముడిచింది సార్. అవును, సెప్టెంబర్ మాసం two point seven billion dollars average చూసామంటే ఇరవై ఇరవై వేల కోట్లు.
ఇరవై రెండు వేల కోట్లు
కరెక్ట్, ఇరవై రెండు ఇరవై రెండు వేల కోట్లు మార్కెట్ వదిలేసి పైనకి వెళ్ళింది. కానీ ఇవాళ మార్కెట్ పెరిగి ఉంది.
ఇవాళ ఒక్కరోజే పెరిగింది.
అవును, ఇవాళ ఒకరోజు ఆర్బీఐ న్యూస్ వచ్చింది ఒకటే కారణమా?
ఆర్బీఐ న్యూస్ ఒకటే కారణం ఉంది. మార్నింగ్ ఏమో చాలా ఫ్లాట్గా ఓపెన్ అయింది. మీ మీద పెరగడానికి కారణం ఏంటంటే మంగాతాకి ఎంతైనా వచ్చు. ఫోర్ ఫోర్ టైమ్స్ ఎక్స్ట్రా చేశారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న మంగాత ఉన్నదానికి వన్ క్రోర్ రూపీస్ పెంచారు.
పది లక్షలు ఉన్న ఐపీఓ లిమిట్ ఏమో ఇరవై ఐదు లక్షలు చేశారు. ఆడండి సార్, మంగత ఆడండి సార్, మంగత ఆడడానికి భయపడకండి అని చెప్తున్నారు. ఎంత కాసు ఉన్నా కూడా మంగత ఆడండి అని చెప్తే ఎందుకు మార్కెట్ పెరగదు?
ఇది ఎవరు కొంటారు, తీసుకుంటారు?
ఇంకా మాది మనుషులు తీసుకుంటారు. నీ అంటే సార్ మీరు ఒక పది లక్షల రూపాయలు స్టాక్ ఉంచారు అనుకోండి, మీరు బ్యాంక్లోకి ఇచ్చారంటే ఆరు లక్షలు ఇస్తారు. మంగత ఆరులాగానే ఉంచారు,
బట్ స్పేర్స్ పెంచపడంగా ప్లస్ పడంగా అదే సార్.
పది లక్షలు ఉంచారు అనుకోండి, మార్కెట్ పెరుగుతున్నది, అందులో ఒక ఏడు లక్షలు వస్తుంది. ఈ ఏడు లక్షలకు స్టాక్ తీసుకుని వస్తున్నాం, బ్యాంక్ పదిహేను పద్ పద్నాలుగు పర్సెంట్ వడ్డీ తీసుకుంటున్నారు. అది పెరిగిందని మీకు ఖుషి ఉంటుంది కదా. ఇంకా వన్ లక్ష పెరుగుతుందని మంగత కడతారు కదా. బ్రోకర్కి కమిషన్, బ్యాంక్కి ప్రాసెసింగ్ ఫీ ప్లస్ ఇంట్రెస్ట్, మీకు లాస్ తర్వాత లాస్ అయిపోయినా వైట్ టువల్ తలలో అదేనే రిస్క్ ఎడితే ఆడండి.
ఈ సార్ ఇది ఆల్మోస్ట్ ఎఫ్ఎన్ఓ మార్జిన్ లాంటిది కదా సార్.
మార్కెట్ను మ్యూచువల్ ఫండ్ ఒకటే సపోర్ట్ చేయడం అవ్వదు. మీరు కూడా శీఘ్రంగా రండి, మీరు కూడా మంగత ఆడండి, మీరు గంగా ఆడడానికి ఛాన్స్ ధన్యవాదం చెప్తున్నారు. ఇప్పుడు ఐ ఐపీఓలంతా హండ్రెడ్ టైమ్స్ సబ్స్క్రిప్షన్ వచ్చిందంటే దీనికోసం twenty five lakhs I P O financing. I P O అంటే ఏంటి? నా బిజినెస్లో పార్ట్నర్గా కాస్ట్ డబ్బులు అని అంటున్నారు. దానికి ఎందుకు నువ్వు ఫైనాన్స్ చేయాలి?
ఐపీఓలో నేను వెయ్యాలంటే ఐపీఓలో నన్ను డబ్బులు వేయాలంటే బ్యాంక్ అకౌంట్లో లిగిన అకౌంట్ అని చెప్పిన
ఫైవ్ ల్యాక్స్ ఇస్తామంటే ట్వంటీ ల్యాక్స్ ఇస్తారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు అప్లై చేయొచ్చు.
అకౌంట్ నా డబ్బులు వచ్చేస్తుంది.
ఆ అకౌంట్ అప్లై చేసి లీన్ మార్క్ చేసేస్తారు. మీరు మూడు రో మూడు రోజుల్లో డబ్బులు కట్టి లేకపోతే షేర్ అమ్మేస్తారు.
ఎంటీఎం.
సెక్యూర్ మంగాతం లెండింగ్ ఇది.
ఓకే సార్, ఇది చూడడానికి మంచి విషయంగా అనిపించవచ్చు.
బేసికలీ మంగాతా ఎంజాయ్ చేయడం అని అర్థం.
మీ రిటైల్ ఇన్వెస్టర్స్ కిందకి వెళ్ళిపోతారు అన్నమాట.
అమ్మగారికి ఏమో ఎస్ఎస్సి ఎస్ఎస్టి ట్యాక్స్ వస్తుంది. అమ్మగారికి ట్యాక్స్, బ్రోకర్కి కమిషన్, బ్యాంక్ వడ్డీ, మీకు మంగాత. మీ డబ్బులు మీ పాకెట్ నుంచి తీసిస్తారు.
మరి ఒక నుంచి చూసిస్తాం. Okay sir, two point billion dollars ఏమో ఇండియా వదిలేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఏదో పై అదో పిచ్చి పిచ్చోళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, దానికి అది మాట్లాడుకో సార్. ఈ ఈ నెల కూడా టూ బిలియన్ తీసుకెళ్తారు. మళ్ళీ ఏంటి వాళ్ళకే జీవించడం తెలియ ఎత్తుకొని వెళ్ళిపోయారు. మా దగ్గర
మీ ఎక్స్పెక్టేషన్ మార్కెట్ కింద పడ్డా ఇంకా ఆగలేదని అర్థం.
అదే నేను చెప్తున్నాను.
Okay sir,
okay, అమ్మగారు ఏమో సైకిల్ టైంలో బంప్ కొడుతూనే ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర రెండు ముళ్ళు గుచ్చుకున్నాయి, అక్కడ నుంచి తా గారి వెళ్తూనే ఉంది.
okay sir, right right sir. Okay, Tata Motors five and half percent పెరిగింది సార్. ఇప్పుడు మేము షూట్ చేస్తున్నాం ఒకటో తారీఖు నాలుగు గంటలు సాయంకాలంకి షూట్ చేస్తున్నాం. మార్కెట్ మూడ్స్ మీద five and half percent Tata Motors పెరిగింది సార్. టాటా మోటార్ ఉంది పడిపోయింది, ఇంటికి మేలు అంత పెద్ద పెరగదు. నేను మార్కెట్లో పెట్టాం, మేము చూసాను అని చెప్పాం. టాటా మోటార్స్ ఎరగమే అంటుంది. అలాగని కమెంట్స్ వచ్చింది సార్ కొంచెం వాళ్ళు.
ఇంకా కాలు పడంగా థౌజండ్ రూపీస్ కన్సేమని చెప్పండి. నేను వాళ్ళు చెప్తున్నాను, కంపెనీ రెండుగా పిలుస్తున్నా. ఒకటి కన్జ్యూమర్ వెహికల్స్, ఇంకోటి పాసింజర్ వెహికల్స్. సమ్ అవుతున్నది గ్రేటర్ దెన్ పార్ట్స్.
రెండు సంవత్సరంలో థౌజండ్ మీద వెళ్ళిపోతుంది. రెండు కలిపి అది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెళ్ళిపోతుంది.
సమ్ is equal రాదు సార్. అంటే ఒకటి ఒకటి కలుపుతారు మూడు అని అర్థం సార్.
అలాగే వచ్చేస్తుందని అర్థం. కమర్షియల్ వెహికల్ అంత వేరేగా అశోక్ లైలాండ్తో పోటీ చేస్తుంది. ఆవిడ వేరేగా ఇవాక కొనేసి సపరేట్గా గోల్ అడిగి చేసుకుని వెళ్తున్నారు. ఈవిడ వేరేగా ఓటుని వేరే వేరేగా చేస్తూనే ఉంటారు. టాటా క్యాపిటల్లో కూడా ఫోర్ పర్సెంట్ షేర్ ఉన్నది. టాటా టెక్నాలజీ షేర్ కూడా ఉంది. వాల్యూ అన్లాకింగ్ అని చెప్తారు. అక్టోబర్ రెండు నుంచి ఈ రెండు వేరే వేరే బిజినెస్గా అవుతుంది. అక్టోబర్ పద్నాలుగు డేట్ అవుతుంది రికార్డ్ డేట్. దీంట్లో రెండు బిజినెస్ వేరే వేరే బిజినెస్. ఒకటి సైక్లికల్ బిజినెస్, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయ్యి డెవలప్ అవుతుంది కమర్షియల్ వెహికల్. ఇందులో రెండు కమర్షియల్ వెహికల్ డెవలప్ చేయడం గమ అది గమనించడం లేదు. ఇది ఫైనాన్సింగ్ వీసింగ్ అని చేసి తక్కువని గమ పెరిగిస్తారు. అక్కడ ఇబాల్కో నుంచి కమ్ టెక్నాలజీ కూడా తెస్తారు. హై ఎండ్ చేస్తారు, లో ఎండ్ కూడా చేస్తారు. గిరీష్ భాగం వేరేగా చేస్తారు. వాళ్ళకి వేరేగా బ్యాలెన్స్ ఇచ్చేసారు. ఈ సైడ్లోని ఈ సైడ్లో జేఎల్ఆర్, టాటా ప్యాసింజర్ ఈ సైడ్, ఈ సైడ్ ఎలక్ట్రిక్ కార్, ఇంకా కారు.
Okay right sir.
ఈ సైడ్ టాటా క్యాపిటల్ తనియాగా క్యాపిటల్ డబ్బులు చేస్తూనే ఉంటుంది. అది ద్వారా టాటా టెక్నాలజీ కూడా డబ్బులు వస్తూనే ఉంటుంది. కన్సిడర్ చేసింది I company, J L R, electric, passenger, Tata Capital, మంగాపు అవుతున్న Tata Capital, Tata Technologies, Ivaco, commercial vehicle, Dow, eight పెద్ద కంపెనీస్ ముమ్మేసి ఉన్నది.
ఇది కంప్లీట్ చేస్తుంది సైకిల్. బఫెట్ తలగా బఫెట్ తలక టెన్ సైకిల్ అవుతుంది అని అంటున్నారు. ఆక్సిజన్ అంటే ఏంటంటే
ఆక్సిడెంటల్ పెట్రోలియం నా కంపెనీ ఉంది యుఎస్లో.
యుఎస్లో
అది దాంట్లో బఫెట్ తాము కొంటూనే ఉన్నారు. కొంచెం కొంచెం తగ్గుతున్నప్పుడు కొంటూనే ఉన్నారు. టిఫిన్ కాఫీ రేంజ్లో అప్పు తీసుకొని కొంటున్నారు అన్నారు. అప్పును కూడా ఇస్తున్నారు. ఇప్పుడేమో అప్పుని తగ్గిస్తానంటున్నారు. మిగతా వారు అప్పునేమో బఫెట్ టాటా ఏమో తగ్గిస్తానని చెప్తున్నారు. మీతో దగ్గర పెట్రోల్ కెమికల్ డివిజన్ ఉంది కదా, ఇటుపై రిలయన్స్లోనేమో పెట్రోల్ కెమికల్ ఇటుకు రిఫైనరీ ఉంది. ఆ పెట్రోల్ కెమికల్ మాత్రం తనియా ఇచ్చి నాకు అంజలి తీసుకొని ఉంచారు.
అదవుతుంది ఆక్సిజన్ అర్థం సార్.
అదే అవుతుంది ఆక్సికన్.
ఇదేలాగా వాళ్ళు డీల్ చేస్తారు సార్. ముందు కూడా ఇలాగే చెప్పారు సార్.
ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్లోని పెద్ద పొజిషన్ ఉంచారు. పైనకి అతను ఏం చెప్పారు, నాకు కొద్దిగా డబ్బు ఇచ్చండి, డ్యూరాసెల్ బ్యాటరీ మాత్రం నాకు ఇచ్చానని చెప్పారు. డ్యూరాసెల్ బ్యాటరీ వెళ్ళిపోతుందని ఇచ్చేశారు. డ్యూరో పది పది సంవత్సరాలు డ్యూరాసెల్ చేస్తూనే ఉన్నాడు తాత.
ఓకే. కంప్లీట్లీ ఏం జరగబోతుందని నెక్స్ట్ టెన్ ఇయర్స్లో అనేది వారికి తెలివి ఉంటారు సార్.
న్యూరస్ డ్యూరాసెల్ ఇప్పటికీ పది సంవత్సరాలు బట్టి
ఇది ఇప్పటికీ డ్యూరాసెల్ కదా పెద్ద పెద్ద మనుషులు కొంటున్నారు సార్.
ప్రజలు కూడా కొంటున్నారు కదా సార్. తాత డబ్బులు గడిస్తూనే ఉన్నారు కదా. ఒక్కొక్కసారి డ్యూరాసెల్ కొంటున్నప్పుడు తాతకి డబ్బులు ఇవ్వాల్సిందే.
ఒకటి రెండు రూపాయలు జా ఎక్కువగా ఉన్నా కూడా ఇది లాంగ్ లాస్టింగ్ అవుతుందా ఒక ఫీల్ మాత్రం ఉంది. దానివల్ల తాత
దాని నుంచి ఒక భాగం వెళ్తూనే ఉంది కదా. బొంబాయి, బొంబాయి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి ఆర్బీఐ, ఆర్బీఐ నుంచి తాతకి వెళ్తుందే కదా. ఆ పుట్టి ఆ బ్యాగ్ నిండుతుందే కదా.
Okay sir.
AC room అంటే ఎట్ చేస్తాం డ్యూరాసెల్.
అన్నిటికీ అదే సార్.
సార్ వేదాంత నుండి ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అని చెప్పారు.
అదే ముందు చెప్పేస్తా.
మీరు చెప్పింది sir. Sir over subscribe three times అయింది సార్.
దానివల్ల ఏంటి వడ్డీ ఎంత చూసారని చూడండి.
కరెక్ట్. మీరు వేదాంత గురించి ఏదో చెప్పారు, లోన్ ఇది అని. సార్ చూడడానికి మాకు కొద్దిగా భయం వేసింది. సో కానీ ఇదేమో లోన్
అన్నీ ఇచ్చేసి లోన్ తీసుకోమంటే తీసుకుంటున్నారు. డాలర్లో పది టెన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఇస్తున్నారు, మీరు కూడా ఇస్తారు.
బాండ్ అంటే మీకు ఏం రిస్క్?
మైనింగ్ వీనింగ్ ఫ్యాక్టరీ అంతా మా దగ్గర దీంట్లో ఉంది కదా. నెక్స్ట్ హర్తన్
సో అండర్లైనింగ్ అసెట్ ఉందని అంటున్నది.
అదే Indian billionaires next sir three hundred fifty eight people ఏమో ఇండియన్ బిలియనర్సే ఉన్నారు.
అదే matter. Okay. సో అంబానీ అంబానీ అందాదా. Okay, eight thousand eight hundred crores.
ఇందులో మోర్ సర్ప్రైజింగ్ ఏంటంటే ఇప్పటివరకు ఉన్న వాళ్ళందరూ ఇద్దరు ముందే ఉన్న బిజినెస్లో ఉన్న వాళ్ళందరూ, లేదా ఏదంటే స్టార్టప్ అని చెప్పేసి మళ్ళీ పైనకి వెళ్ళే ఎడ్జెక్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. బైజూ, ఓలా, ఫ్లిప్కార్ట్,
Byju రాకుండా వెళ్ళిపోయింది.
ఓలా సోలా సినిమా వాళ్ళు నార్మల్ ఆ లిస్ట్లో ఉంటారు, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
అందరూ ఉంటారు.
ఇందులో రెండు సినిమా వాళ్ళు ఉన్నారు. ఒకటి బిలియనర్, ఒకటి బిలియనర్ ఇల్లే. బిలియనర్ ఉన్నవాడు షారుఖ్ ఖాన్. అందరూ అనుకుంటారు సినిమా నటించారు పెద్ద మనక పెద్ద డబ్బు అయిపోయారని. ఆవిడ ఏం చేశారు, ఇరవై టూ థౌజండ్ టూలో twenty five years before Red Chilli Entertainments అని ఒక కంపెనీ ఆరంభించారు. ప్రొడక్షన్ మట్టం కాదు, విఎఫ్సి స్టూడియో, డిస్ట్రిబ్యూషన్ అన్నీ ఉంచారు. సినిమాలోని ఏ టు జెడ్ అవలే చేస్తారు. ఆ అవసరం నటించాలని అవసరం లేదు. బాలీవుడ్లో ఎవరైనా సినిమా చేశారంటే ఏదో ప్లేస్లో రెడ్ చిల్లీ కొట్టవలసిందే. ఇది ఒక బిజినెస్ ఉంచారు. అది కరెక్ట్గా అప్పుడేమో కలకత్తా నైట్ రైడర్స్ తీసేసుకున్నారు. అది అப்புறம் కరేబియన్ ప్లేన్ కూడా కాన్స్ డబ్బులు వేశారు. దాని తర్వాత ఏం చేశారు, సౌత్ ఆఫ్రికాలో ఒక లీగ్లో కూడా డబ్బులు వేశారు. అది హీరోయిన్ నడిపించిన జూహీ చావ్లా హస్బెండ్ పార్ట్నర్ ఆవిడేమో సెకండ్ ఇన్ the list అవుతున్నారు at eight twelve eight thousand crores. Hero ఇద్దరు అవుతున్నారు బిలియనర్. అతనికి నెక్స్ట్ అవుతున్నారు హృతిక్ రోషన్. అతను కూడా సినిమాలో నడిచి డబ్బులు రాలేదు. ఆడ ఒక ఫ్యాషన్ డబ్బులు ఉంచారు, హెచ్ఆర్ఎక్స్ ఫ్యాషన్ అని.
ఎక్సర్సైజ్
ఇంకా ఎక్సర్సైజ్ బ్యాండ్ అది. ఓకే, చడ్డీ బనియన్ అమ్ముతున్నాను అనుకోండి, చడ్డీ బిల్లియన్ అమ్మేసి రెండు వేల కోట్లు ఉంచినాడు ఆయన.
చూపించాలి seven thousand eight hundred crores. అది ఏంటంటే ఒకవేళ Calcutta Knight Riders, Calcutta Knight Rider గురించి లలిత్ మోడీ ఒకసారి అంత ఇంటర్వ్యూలో చెప్పారు సార్. సో నేను వెళ్ళిపోయాను. నేను షారుఖ్ ఖాన్ సార్ ఒక టీం కొను అని చెప్పాను. నాకు క్రికెట్ గురించి ఏంటి మీద తెలియదు, ఒకటి నీ గురించి ఒక టీం కొన్నానని చెప్తున్నా. నేను నేను గైడ్ చేస్తాను, గడిగడికి మ్యాచ్కి రా అని అని చెప్పారు. మ్యాచ్లో వచ్చి మీరు కూర్చోవాలి. అదే నేను షారుఖ్ ఖాన్ చెప్పిన ఒకే విషయం, మీ టీం కొను, మీరు ఆ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆ స్టేడియంలో ఉండు,
అది కూడా డ్యాన్స్ కూడా చెయ్యు,
ఆ స్టేడియంలో కూర్చో అలా చెప్పి నేను తీ కొనిపించాను. లలిత్ మోడీ చెప్పి అదే కొన్నారు కదా సార్. నైటా అంతా వచ్చిన కూడా ఉన్నాయి సార్ ఆ లిస్టులో థౌజండ్ టూ హండ్రెడ్
వాళ్ళ తరక వాళ్ళ తరక కూతురు అందరు కలిసి ప్లస్ థౌజండ్ క్రోర్స్లో ఉంటుంది.
అందరికి ఇష్యూస్ అని చాలా తక్కువ సార్.
నిన్న వచ్చిన కానీ ఎక్కడున్నారు, నువ్వు ఎక్కడున్నావు?
ఆయన ఒక హ్యాండ్ క్రాఫ్ట్ నుంచి వచ్చారు కదా.
మీరు సినిమా చేశారు, బిజినెస్ చేయలేదే. ఆ బాయి పై ఏమో బిజినెస్ చేసుకుని అలా చేశారు కదా. ఆ బాయి నల్లబాయి కొన చేశారు కదా. సో తమిళనాడు నుంచి ఎందుకు ఈ లిస్టులో ఎవరు లేరు? సినిమా సినిమా వాళ్ళందరూ అందరూ షారుఖ్ ఖాన్ కాదు సార్.
తెలుగు కూడా ఎవరూ లేరు. అదంతా లోన్ వస్తుంది సార్, పైన అంత చెప్పండి సార్.
ఎవరు బ్రాండ్ క్రియేట్ చేసి చేయడం లేదు, తెలియదు. గాడ్ బై ఫిలిప్స్ ఏమో ఒకే సంవత్సరంలో మూడు టైం పెరిగింది. పన్నెండు ఐటీసీ నాలుగు పన్నెండు పర్సెంట్ ఎగిరించాని చాలామంది చెప్తున్నారు. నేను చాలా కాలం నుంచి మీకు చెప్తుంది ఒకటే, ఐటీసీ ఒకటి సిగరెట్ కంపెనీ కాదు.
ఐటీసీ ఇది కాదు, సిగరెట్ కంపెనీయే కాదు.
అది కూడా నేను చెప్తున్నాను కూడా మీకు.
ఇది ఒక ఎఫ్ఎంజీ కంపెనీ.
అవును, ఇది ఒక ఎఫ్ఎంసీజీ కంపెనీ.
సిగరెట్ అవుతుంది ఒక పాట అవుతున్నది.
సిగరెట్ పార్ట్ కరెక్ట్ ఒకటి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అది మార్కెట్ కన్ఫర్మ్ చేసింది.
ఇప్పుడు సిగరెట్ అవుతుంది పదిలోనే ఒకటి.
అవును, రైటా. ఎందుకు మేము గాడ్ ఫిలిప్స్ కన్సిడర్ చేయలేదంటే, అన్న తమ్ముడు ఇద్దరు, మా అమ్మగారు ముగ్గురు దెబ్బలాట చెప్తున్నారు. లలిత్ మోడీ ఇండియా దుఃఖ రాదం అవదు, వాళ్ళ అమ్మ నడిపిస్తున్నారు. ఇంకొకరు అవుతున్న సమీర్ మోదీ, ఒక అన్న ఏమో భయపడి ఫారెన్లో ఉంటున్నారు. సమీర్ మోదీ అన్నవారు లేంజ్లోని ఒక మ్యాటర్లో గట్టి లేని పొజిషన్లో ఢిల్లీ జైల్లో ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు అమ్మగారేమో వాళ్ళ కొడుకుల మీద కేసేస్తున్నారు. ఇలాంటి పాపులర్ కౌన్సిల్ మనకు అవసరం లేదు.
కమెంట్ వేసిన ముందేమో ఆ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థం అవుతుంది. Okay sir, gold sir, గోల్డ్కి ఇది ఇంకా అన్ని ఎండ్ లేదు sir.
Nine thousand nine three thousand nine hundred dollars దాటిపోయిందంట.
అలాగే చెప్పారంటే గట్టిగా దెబ్బ తగులుతుంది sir. Ten thousand eight ninety. మీరు ఒక్కసారి కానీ ఒక పౌండ్కి ఎంత అని అడిగారు అనుకోండి, గుండె బెదర్లు అవుతుంది సార్. టెన్ థౌజండ్ ఎయిట్ నైంటీలో ఉంది సార్. అది నిన్నంటిది.
నేపు ఓపెన్ చేసినప్పుడు ఎంత ఉందని చూడండి. ఫ్యూచర్ మార్కెట్లో three thousand nine hundred twenty.
ఇది వదిలేసి నేను పైనకి రాలేకపోతున్నా సార్.
ఓకే సార్, అది అర్థమైంది సార్.
Thank you sir. ఇవాళ మార్కెట్ లీవ్ ఉన్నా కూడా మా ముఖ్యమైన పాయింట్స్ అయితే అనేది కవర్ చేశాను.
ఈ వీడియో మీకు చూడడానికి చాలా thank you.